ఫ్రెండ్స్ చూస్తున్నారుగా ఈ యొక్క ఒరిజినల్ పేర్లు అన్నగారి చేతిలో ఉన్నారు చూడండి. ఇది నాకైతే అన్నగారి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. చూడండి,
எது?
Thank you అన్నయ్య. చూసారుగా ఫ్రెండ్స్, ఈ యొక్క శంకునాదం అయితే ఇలాగ వస్తుంది. ఇలాగ అద్భుతంగా శంకునాదం అయితే చేస్తున్నారండి. కొన్ని కొన్ని ట్రై చేస్తున్నారు, కొన్ని ఫెయిల్యూర్ అవుతున్నాయి, కొన్ని అయితే మాత్రం ఒరిజినల్గా అయితే బాగున్నాయండి.
Real pearl.
ఇది ఒరిజినల్ పేర్లు అండి, ఒరిజినల్ పేర్లు, సి పేర్లు ఇదంతా కూడా.
இதான் மதர் ஆஃப் பேர்ல் சிப்பி.
ఇది ఒరిజినల్గా ఇలా ఉంటుందండి, ఇలా ఇలాగ వస్తుంది ఒరిజినల్ పేర్లు ఇలా వస్తుందండి. దానిని వాళ్ళు ఇలాగా అందమైన కమ్మీలలో పెట్టి నీట్గా చేసి అమ్ముతారండి.
Original pearl
పేర్లు చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారుగా ఫ్రెండ్స్.
special
చూడండి, ఇది ఒరిజినల్ అండి. ఇలా ఇలాగ వస్తుందండి ఒరిజినల్ది. ఒక్కొక్క రకం ఒక్కొక్క టైప్లో వస్తుందండి. చూడండి, ఆల్చిప్పలో ఇవి రకరకాలుగా వస్తాయండి.
ఒరిజినల్ చూడరా,
ఇక్కడ పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది అన్నగారి దగ్గర దొరుకుతుందండి.
ఒరిజినల్.
నేను వచ్చేసి
అది కొనింది.
కేఎస్ పాండ్యన్ షాప్లో ఉంటుందండి ఇది. చూడండి, చర్చి పాడైపోయిన చర్చికి డెడ్ ఆపోజిట్లో షాప్ ఉందండి. ఆ షాప్లో దొరుకుతుందండి.
పాడైపోయింది కాదు.
పాండ్యన్ గారండి. రకరకాల పేర్లు అయితే ఇక్కడ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. చూసారు కదా friends. Thank you friends, thank you for watching this video. ఇక్కడ చర్చి, ఈ యొక్క చర్చి అయితే పాడైపోయింది కదండి. ఇది సునామీలో కొట్టుకోపోయినటువంటి చర్చి. చర్చికి ఎదురుగుండా ఇక్కడ షాప్ ఉందండి. ఈ దుకాణంలో అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగున్నాయి. మీరు ధనుష్కోటికి వస్తే కనుక ఈ దుకాణానికి రావచ్చు, ఇక్కడ పర్చేజ్ చేయొచ్చు.
K S Pandian seashell,
అన్నగారి పేరు వచ్చేసి
K S Pandian seashell.
KS Pandian అన్నగారి దగ్గర అయితే అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. మీకు పూజా సామాగ్రి అన్నీ కూడా దొరుకుతాయండి. చూడండి, చాలా బాగున్నాయండి. ఇవి అన్ని గవ్వలతోటే చేశారండి. మీరు మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? మీరు ఎప్పుడు వచ్చారండి ఇక్కడికి? ఆ పక్క రోడ్లో ఉన్నారు కదా, ఈ పక్క రోడ్లోకి వచ్చేసారండి మీరు. చూడండి, చూస్తున్నారుగా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, చాలా రకాలు ఉన్నాయండి.
ఇంకోసారి ఊపండి, ఇంకోసారి ఊపండి, ఇంకోసారి ఇంకోసారి ఆగండి. నేను ఫ్రెండ్స్, ఈ యొక్క ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి, పాలిష్ చేసినటువంటివి ఇవి. అది వచ్చేసి ఒరిజినల్గా దొరికింది అలాగనే దానిని మళ్ళీ ఇలాగా పాలిష్ చేస్తారండి. ఇప్పుడు పాలిష్ చేసినప్పుడు ఒకసారి ఆయన మనకు ఊదడం అయితే జరుగుతుందండి. ఒక్కసారి దాన్ని ఆపరేట్ చేయండి. దనుష్కోటిలో ఈ విధంగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయండి. చూస్తున్నారుగా, వ్యాపారం అయితే ఇలా జరుగుతుందండి. రకరకాల శంకులు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని రకాల ఫ్రెండ్స్ చూడండి, చాలా పెద్ద పెద్ద శంకులు అంతా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్గా దొరుకుతుందంటే ఇలాగ ఒరిజినల్గా దొరుకుతుందండి. ఇలాగా దానిని ఇలాగ కట్ చేస్తారండి. ఎలాగా చూపించమ్మా, చూపించా చూపించా చూపించా. ఇలాగా దీన్ని కట్ చేస్తారండి. ఇది ఇలా కట్ చేస్తారు, ఇలాగా ఇలా కట్ చేస్తారండి. ఇది కట్ చేసి ఈ విధంగా యూట్యూబ్ ఛానల్లో
యూట్యూబ్ ఛానల్ వచ్చిందా మరి?
ఇది ఇలాగా ఇలా కట్ చేస్తారండి. ఇలా కట్ చేస్తే చేస్తారు. నే nature lover M C S R,
Natural natural
nature nature lover nature lover M C S R from Tirupati.
తిరుపతియా? அங்கிருந்து நிறைய ஆந்திரால இருந்து.
చూస్తున్నారుగా, ఇది సునామీలో కొట్టుకోపోయినటువంటి చర్చ్ అండి. చర్చి దగ్గర నేను ఉన్నాను ఇప్పుడు. ఇదేనండి చర్చి. పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ యొక్క చర్చి అయితే కొట్టుకోపోవడం అయితే జరిగింది సునామీలో. ఇక్కడ ఏమీ లేకుండా పోయినాయండి, పూర్తిగా మొత్తం చల్లా చెదిరి అయిపోయిందండి. ఇది వచ్చేసి ధనుష్కోటి అండి. ధనుష్కోటిలో ఈ యొక్క సంఘటన అయితే జరిగింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్.
చూడు, చూసుకో. డాడీ, ఇది ఏంటి? రుద్రాక్ష,
కాదు,
రుద్రాక్ష పండు డాడీ.
జాజికాయ జాజికాయ.
చూడు, రుద్రాక్షది డాడీ.
హాయ్ ఫ్రెండ్స్, ధనుష్కోటిలో సునామీ వచ్చి మొత్తం కొట్టుకొని పోయిందన్నారు కదండి పంతొమ్మిది వందల అరవై నాలుగులో. అదండి ఇది. అక్కడ వచ్చేసి ధనుష్కోటిలో ఉన్నటువంటి చర్చ్ అండి. ఇది చర్చి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయిందండి, ఏం లేదు, అంతా కొట్టుకొని పోయింది. ఈ యొక్క సాయంత్రం పూట ఇక్కడ వచ్చిన పిల్గ్రిమ్స్ వచ్చేసి షాపులో కొనేదానికి పాడు ఆ చిన్న చిన్న షాపులో పెట్టుకున్నారు అంతే. ఇక నీళ్ళు నీళ్లు ముంచుకొని పోయేదానికి కానీ చిన్న చెలిమిలు ఉన్నాయండి. ఇక్కడ ఎక్కడ చూసినా ఉప్పు నీళ్ళు ఉంటాయి. ఇట్లా చెలిమిల్లో మాత్రమే మంచినీళ్ళు దొరుకుతాయండి.
చూడండి చర్చి, చర్చి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మొత్తం పోయిందండి చర్చి, ఏం లేదండి, కొట్టుకోపోయింది, మొత్తం కొట్టుకోపోయింది.
డాడీ ఇది ఏంటి? రుద్రాక్ష,
కాదు,
రుద్రాక్ష పండు డాడీ, చూడు రుద్రాక్షది.
జాజికాయ, జాజికాయ.
డాడీ.